నువ్వు ప్రార్థన చేస్తున్నావా వ్యక్తిగతంగా? ఏ విధమైన నువ్వు ప్రేయర్ చేస్తున్నావా? కాసేపన్నా మోకరిస్తున్నావా వ్యక్తిగతంగా? కాసేపన్నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావా? అంటే అర్థమైందో తెలుసా? నీ మనసు మారలా. ఇప్పుడు చదువుకున్న వచ్చిన భాగంలో మనకు కనిపిస్తుంది వన్ బై వన్ సీరియల్గా ఉంది. ఒకటి, చెడుతనం మానుకో, మారు మనసు. చెడుతనం మానుకున్నవాడు మనసు మార్చుకుంటాడు, మనసు మార్చుకున్నవాడు వేడుకుంటాడు. వేడుకుంటాడంటే అర్థమైంది? ఒకప్పుడు నేను చెడుతనం మానుకున్నానండి, ఒకప్పుడు ఒకప్పుడు నేను బాగా ప్రార్థన చేసేదాన్ని అంటారు కొంతమంది. ఒకప్పుడు నేను బాగా ప్రార్థన చేసేవాడిని, గంటల గంటలు ప్రార్థన చేసేవాడిని అంటారు ఒక్కొక్క వ్యక్తి. నిజమే, ఒకప్పుడు నువ్వు బాగా ప్రార్థన చేసిన దానివే, ఒకప్పుడు నువ్వు బాగా ప్రార్థన చేసినోడివే, ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నావు అంటే మరలా నీ మనసు మారింది. ఎటు మారింది?